జర్మనీలోని మనం ఒక ద్రాక్ష తోట దగ్గర ఉన్నాము. ఇక్కడ మన దగ్గర ఉన్నట్టు ఇక్కడ పందిర్లు అయితే మనకు కనిపించలేదు. అంటే మనకి సాళ్ళ టైప్లో ఉంది. సాళ్ళ టైపులోనే మళ్ళీ కత్తిరిస్ చెట్టు ఉంది. ప్రతి ఇయర్లో కూడా కత్తిరిస్ చెట్టు ఉంది. ఆ సాళ్ళు చూసారుగా మనం నిలువుగా సాళ్ళల్లో వాళ్ళు మామూలుగా పోల్స్ వేసేసి అక్కడక్కడ దానికి స్టేవర్ వేసేసి దానికైతే ఆ తీగ పారించారనమాట. ఆ కాయలు మాత్రం మొదలనే కాసినాయి మనకి. ఆ గెలలు మాత్రం ఆ మొదల దగ్గరే మనకి గెలలు కనిపిస్తున్నాయి. చూసారుగా ఎలా ఉన్నాయి గెలలు, మొత్తం మొదల దగ్గర మనకి ఇక కొసల్లో ఏముండవు, అవి ఓన్లీ ఆ చెట్టు తీగ బారింది అంతవరకే. అంటే కింద మొదలు చూసారా, మొదలు చాలా లావు ఉంది. అంటే ప్రతి ఇయర్ కట్ చేస్తున్నట్లు లెక్క మనకి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు కట్ చేసి కొంచెం ఒక బార రెండు బార్ల తీగ ఉంటుంది అంతవరకే. కాయలు మాత్రం కింద మొత్తం కూడా గెలలు కిందనే కనిపిస్తాయి మనకు. అది చూసారుగా గెలలు మొత్తం కిందనే ఉంటాయి. అట్లా మనకి ఆ మొదల దగ్గరే ఉంటాయి అనమాట. ఆ కటింగ్ కూడా వాళ్ళు మిషన్ ద్వారానే కటింగ్ చేస్తారు. మనుషులు అయితే అక్కడ ఎవరు ఉండరు. అక్కడ కటింగ్ కూడా మిషన్ ద్వారానే ఆ మొదల్లో కట్ చేస్తారు. అందుకనే వాళ్ళు ఆ విధంగా వేస్తారనమాట. మధ్యన ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాంట్లో వెహికల్స్ వెళ్తానికి గ్యాప్ అనమాట. నాకు తెలిసి దాంట్లో ఒక రెండు మూడు మీటర్లు వెడల్పు ఉంటుంది. మూడు మీటర్లు దానికి ఉండొచ్చు మధ్యన గ్యాప్ అయితే. ఒక లైన్కి లైన్కి అయితే మూడు మీటర్ల గ్యాప్ ఉండొచ్చు. చూసారుగా ఎలా కాసినాయి మొత్తం మొదలనే. ఇక మీకు పైన అక్కడ మీకు కనిపించవు అనమాట. అక్కడే ఉంటాయి మొత్తం కాయలు కూడా. ఈ కటింగ్ కూడా డైరెక్ట్ మిషన్తోనే కట్ చేసేట్టుంది. మరి ఆ తీగలు తీసి కట్ చేస్తారా డైరెక్ట్ అట్లా కట్ చేస్తారా అనేది అయితే చూడాలి. మనకైతే మిషన్ కట్ చేసేటోడు మనం లేవు కాబట్టి ఇప్పుడే మనకి సైజ్ అయితే వచ్చినాయి. ఇంకా కొంత ఇంకా పాగా అంటే కటింగ్ దశలో లేవు. ఈ నెలలో రావచ్చేమో అనుకుంటాను. ఇవి ఎక్కడంటే మనకి జర్మన్ నుండి స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ మనం ఎంటర్ అయ్యే విలేజ్లలో దగ్గర లాస్ట్ డిస్టిక్లో ఇవి మనకు కనిపించినాయి అనమాట. జర్మనీ స్విట్జర్లాండ్ వెళ్ళే రూట్లో అయితే మనకు బార్డర్లో, అంటే జర్మన్లోనే కానీ అది బార్డర్లో విలేజ్లలో ఈ మొత్తం ద్రాక్ష అయితే మనకు విపరీతంగా కనిపించింది అనమాట. ఎక్కడ చూసినా ద్రాక్ష తోటలే. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. అంటే చాలా రకాలంటే బ్లాక్ ఉంది, జస్ట్ ఈ కలర్ ఉందనమాట. రెండు రకాలైతే మనకి అక్కడ ఫుల్ కనిపించింది అనమాట ద్రాక్ష తోటలు. అసలు మనం అక్కడ తోట దగ్గరకు పోతే మనకు రావాలనిపించదు అనమాట. అంత బాగుంటాయి అనమాట. అట్లా ద్రాక్ష తోట అన్ని గుట్టలు, తర్వాత అప్ అండ్ డౌన్స్ ల్యాండ్స్ అనమాట. అంతా ఎక్కడ కూడా సమానమైన ల్యాండ్ అయితే కనిపించదు మనకి. అక్కడ కింద అయితే డ్రిప్ కూడా కనిపించలేదు. నాకు తెలిసి దాదాపుగా ఇది మొత్తం కూడా వర్షాధారానికే పండుద్దాం అనిపించింది. చూసారా ఎక్కడ కూడా మనకి దాని దగ్గర అయితే మనకి డ్రిప్ అయితే కనిపించలేదు. మొత్తం చూసారు కదా, దానికి కలుపు మందు కూడా కొంచెం కొట్టినట్టే అనిపించింది మొదల దగ్గర. ఆ మధ్యనైతే కొంత గడ్డి అయితే కనిపించింది. కానీ చూసారు కదా ద్రాక్ష ఎట్లా ఉందో, సూపర్ అనమాట అసలు ద్రాక్ష తోటలు. మన దగ్గర పందిర్లు వేస్తాం కదా, వీళ్ళు పందిర్లు వేయరు అనమాట. ఏ సాలుకు ఆ సాలే జస్ట్ ఒక పోల్స్ చూసారుగా, పోల్స్ బాతేసి ఆ మధ్య మధ్య వాటికి స్టే వైర్ కట్టారన్నమాట. ఆ స్టే వైర్ మీదనే అది ఆ పారుతూ ఉంటుంది అనమాట. తీగ కూడా ఎంత మీటర్ మీటర్న్నర హైట్ వస్తుంది అంతవరకు, అంత కాడికి ఎక్కువ తీగ అయితే పారే అవకాశం లేదనమాట. ఈ గెలలు కటింగ్ అయ్యేంతవరకు పారుతుంది. ఆ తర్వాత మామూలుగా వాళ్ళే ఆటోమేటిక్గా అవి గెలలతో పాటు వాటిని కూడా కట్ చేసేటట్టుంది. ఇక్కడ ఒక సరస్సు అయితే ఉంది. ఇక్కడ అది అంటే ఈ ఫా ఈ ద్రాక్ష పండించే ఏరియాలో ఈ పెద్ద సరస్సు అయితే ఉంది. ఇక్కడ వాటర్ అయితే ఉంది, కానీ వాటర్ ఉంది కానీ ఎక్కడ మనకైతే డ్రిప్ కానీ మోటార్ కానీ బావి కానీ అట్లాంటివి మనకు అక్కడ ఏమి కనిపించవు. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి వర్షాలు వచ్చే వర్షానికి సరిపోతాయి. ఎక్కువ వర్షాధారానికే పండుతాయి అనుకుంటా. ఎక్కడో కొన్ని పండ్ల తోటకు మనకు డ్రిప్ కనిపించింది కానీ ఎక్కడ కూడా మిగతా అయితే ఏం కనిపించదు. చూసారుగా ఈ ద్రాక్ష, ఇది బ్లాక్ అండ్ లైట్ గ్రీన్ ఈ రెండు కలిసి ఉన్నాయి అన్నమాట. ఇవి అవి ఆ ఒక్క గెలల్నే రెండు రకాలు కూడా వచ్చినాయి దాంట్లో. మరి అది ఎట్లా వచ్చింది నాకు కూడా తెలియదు. కాకపోతే బ్లాక్ ఉంది దాంట్లో, గ్రీన్ ఉంది. ఒక్కొక్క గెలలో అవి ఇవి మిక్సింగ్ ఉన్నాయి. మరి అది ఎట్లా వచ్చినాయి అన్నది తెలియదు. నాకు తెలిసి ఎక్కువ జ్యూసు పోయేటట్టుంది. ఈ మొత్తం కూడా జ్యూస్ పాయింట్లకు పోయేటట్టుంది ఎక్కువ కూడా, ఎక్కువ బాగా జ్యూస్ పోయేటట్టుంది. ఎందుకంటే ఇంత ద్రాక్ష అక్కడ కొనాలన్నా అమ్మాలన్నా ఎంత పోదనమాట. అక్కడ యాపిల్ ద్రాక్ష ఎక్కువ ఎక్కువ ఎవరు వాడరు. జర్మన్లో అయితే ఎక్కువ యాపిల్ ఇచ్చి ఇది ద్రాక్ష అయితే ఎక్కువ వాడరు అనమాట. ఇది మొత్తం నాకు తెలిసి ఇక్కడ ఒక జ్యూస్ ఫ్యాక్టరీ అంటే వీళ్ళకి అన్ని ప్రతిదీ కూడా యాపిల్ కూడా ఇక్కడ మనకి జ్యూస్ ఫ్యాక్టరీ ఉంది. అంటే ప్రాసెసింగ్ యూనిట్లు అనమాట. అది జ్యూస్ చేస్తారా మరి ఇంకా ఏ ఏ రకాల వాడతారో తెలియదు కానీ ఇక్కడ మనకి యాపిల్కి ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. ఈ ద్రాక్షకి ఎక్కడైతే యూనిట్స్ ఉన్నాయో అక్కడ ఎక్కువ విస్తీర్ణంలో వీళ్ళు ఆ పంటలు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ అన్నీ ఈ దేశం మొత్తంలో ఒకటి రెండు పంటలు మన లెక్క ఏది పడుతుంది ఒక పంట అందరు వేయరు అనమాట. ఒక్కొక్క ఏరియాకు పోతే మనకు ఒక్కొక్క పంట ఫేమస్గా కనిపిస్తుంది. మీకు ఇంతకుముందు బీర్లు తయారయ్యే అవి తీగ జాతికి సంబంధించినవి అవి చూపెట్టా అట్లా రకరకాలుగా, తర్వాత కాస్మెటిక్ సంబంధించినవి కొంత కాస్ట్లీ ఐటమ్స్ కూడా వీళ్ళు ఇక్కడ తయారయ్యే వాటి కూడా వీళ్ళు ఇక్కడ పండిస్తారన్నమాట. ఇక్కడ ఒక్కొక్క రక ఒక్కొక్క ఏరియాలో మనకు ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క ఏరియాలో మనకి ఒక్కొక్క పంట కనిపిస్తూ ఉంటుంది. మొత్తం కూడా మనకి జర్మనీ మొత్తం అన్ని ఒక్క పంట, వడ్లు అయితే వడ్లు, గోధుమ అయితే గోధుమ, ఇట్లా లేవన్నమాట. మనకి అన్ని పంటలు వీటికి సమానంగా ఉన్నాయి. ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్కటి ఫేమస్. అంటే అక్కడ ఆ ఏరియాలో వాళ్ళకి ఏ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయో ఏది పండించాలో అదే వేసేట్టు ఉంది నాకు తెలిసి అయితే. దాదాపుగా అయితే ఇక్కడ పిచ్చి పిచ్చిగా అయితే ఎక్కడ పడితే అక్కడ మనకైతే కనిపించవు అనమాట. చూసారుగా మొత్తం అప్ అండ్ డౌన్ ల్యాండ్స్ అనమాట. ఈ ల్యాండ్ చూసారా మొత్తం గుట్టలు, తర్వాత అంత హైట్ డౌను, ఇట్లా అప్ అండ్ డౌన్ ల్యాండ్స్ అనమాట. చూసారా ఎంత లెక్క పైన మనం ఈ విధంగానే కనిపిస్తుంది. మనం మనం కార్లు వెళ్తూ దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్లు పోయేంత వరకు కూడా మనకి రోడ్ సైడ్లో ఈ విధంగానే కనిపిస్తాయి అనమాట. చూసారుగా మొత్తం up and down lands, ఆ ల్యాండ్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో మొత్తం కూడా. అయితే ఎక్కడ కనిపించదు, పందిర్లు ఉండవు అనమాట. ఎక్కడ చూసినా మనకి లైన్లు ఉంటాయి. ఆ లైన్లల్లనే స్టేవేర్ కట్టేసి అట్లనే ఉంటుంది మనకి. చూసారుగా లైన్లు కూడా మనకి అంత క్లియర్గా ఆల్రెడీ మనకి లైన్లు కూడా క్లియర్గా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి అనమాట. ఇక్కడ ద్రాక్ష అయితే అసలు మామూలుగా ఉండదు అనమాట. ఇక్కడ యాపిల్ కూడా ఉంది. యాపిల్ అంతకుముందు మీకు ఒక వీడియో పెట్టా కాబట్టి నేను మళ్ళీ యాపిల్ దాన్ని పెట్టదలుచుకోలేదు. దాన్ని మీకు లాస్ట్లో చూపెడతాను, చిన్న బిట్ అయితే చూపెడతాను. ఎందుకంటే మనం ఆల్రెడీ దాన్ని చూసాం కాబట్టి మళ్ళీ దాన్ని డబుల్ పెట్టడం కూడా బాగుండదని దాన్ని పెట్టట్లేదు. కానీ ఇక్కడ చూసారు కదా మనకు మొత్తం అప్ అండ్ డౌన్ ల్యాండ్స్ అనమాట. విపరీతమైన ద్రాక్ష, అసలు ఎక్కడ చూసినా ద్రాక్షే మనకి. చాలా బాగుంటుంది ద్రాక్ష తోటలు. చూసారు కదా ఇవన్నీ ద్రాక్షే, మొత్తం ద్రాక్షే. మనం దాదాపు యాభై అరవై కిలోమీటర్లు జర్నీ చేసినా కానీ మనకు అంతా అదే కనపడుద్ది. ఇది యాపిల్, మీకు చెప్పే కదా అదే ఏరియాలో యాపిల్ కూడా విపరీతంగా ఉందన్నమాట. ఇది చూస్తారు ఇది మొత్తం యాపిల్ తోటలు. వీటి కూడా కర్రలు కట్టి మామూలుగా చిన్న చిన్న చెట్లు లెక్క ఉంటాయి కానీ మొత్తం కూడా పైనుంచి కింది వరకు కూడా కాస్తూ ఉంటాయి. ఇక్కడ షేడ్ నెట్లలో కూడా మనకి యాపిల్ పండిస్తూ ఉంటారు అనమాట. ఇది ఆ యాపిల్ ఎట్లా ఉంటుందంటే పై కొస నుంచి కూడా మొదళ్ళ వరకు కూడా విపరీతమైన కాయ ఉంటుంది. ఇది కూడా ఎప్పటికప్పుడు ఈ చెట్లు కటింగ్ చేసేటట్టు ఉంది. మామూలుగా షేడ్ నెట్లలో ఉన్నాయి, మామూలుగా ఓపెన్గా కూడా ఉన్నాయి ఆ యాపిల్. కానీ విపరీతమైన కాపు అనమాట, అసలు మనం మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ మనం యాపిల్, ద్రాక్ష ఈ రెండు అయితే మనం విజిట్ చేయడం జరిగిందనమాట.